హాయ్ అండి అందరికీ, అందరు ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నా. వీడియో చూసే ముందుకైతే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే మా వీడియోని ఎవరైనా కొత్తగా చూసే వాళ్ళైతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు అలాగే లైక్ కూడా చేయండి. మీరు ఇచ్చే లైక్ నా వీడియోకు సపోర్ట్ చేస్తుంది, అలాగే ముందుకు తీసుకెళ్తుంది. చాలా రోజుల తర్వాత ఒక 4 నిమిషాల ఫుల్ వీడియోతో మీ ముందుకైతే వచ్చేసిన. చాలా గ్యాప్ వచ్చేసింది కదా వీడియోస్కి అయితే, ఎందుకంటే నా ఫోన్ పని చేస్తలేదు, టచ్ పని చేస్తలేదు, దీనికి అయిపోయింది, అంటే దీని డేట్ అయిపోయింది అన్నట్టుగా. ఇక ఒత్తి ఒత్తి ఇది కూడా ఖరాబ్ అయిపోయింది, టచ్ వలిగిపోయింది, అందుకనే పని చేస్తలేదు. అందుకనే షార్ట్ వీడియోస్, ఫుల్ వీడియోస్ కూడా చాలా తక్కువ వస్తున్నాయి. ఇక్కడనైతే నేనైతే ఇడ్లీ చేస్తున్నా, దీక్షనైతే చట్నీ చేసింది, నేనైతే ఇడ్లీ చేస్తున్నా. దీక్ష పల్లీలు పట్టింది అన్నట్టు, మిక్సీ పట్టేసింది. దీక్షకు ఒక పని ఒప్పచెప్పేసిన, నేనేమో ఇక్కడ ఇడ్లీ పెట్టి ఇడ్లీ అయితే తీస్తున్నట్టు. చాలా రోజుల తర్వాత టిఫిన్ చేస్తున్నా. అంటే ఈ మధ్యలో వాళ్ళు ఇంటికాడ ఉన్న రోజులు నేను ఎండాకాలం కదా ఏ టిఫిన్లు ఇట్లా ఏం చేయలేదు, వేడికి తినాలనిపించదు అని చెప్పేసి ఏం చేయలేదు. ఇక ఇప్పుడు వాళ్ళు స్కూల్కి వెళ్తారు కాబట్టి వాళ్ళు స్కూల్కి వెళ్ళే టైంలో ఏదైనా ఒకటి చేస్తే వాళ్ళు తిని వెళ్తారు కదా అని చెప్పేసి చేస్తా నేను. కొంచెం పొద్దున లేస్తే అవుతాయి పనులు, కొంచెం లేట్గా లేచిన రోజు చేయను అంతే. అట్లా అని చెప్పేసి రోజు టిఫిన్ చేయను, నాకు టైం ఉన్నప్పుడు మాకు తినాలనిపించినప్పుడు టిఫిన్ చేసుకుంటాం. ఇక్కడ పల్లి చట్నీ కూడా అయింది. ఇక పిల్లలకైతే పెట్టేస్తున్నా. చాలామంది అడుగుతుర్రు, నేను షార్ట్ వీడియో పెట్టినా కదా, పిల్లలు హాస్టల్కు వెళ్తలేరా, ఇక్కడనే స్కూల్కి వెళ్తురా అని చెప్పేసి. అవును, పిల్లలు అయితే హాస్టల్కి వెళ్తలేరు ఈసారి, ఇక్కడనే స్కూల్కి పంపిస్తున్నా. ఇక్కడ కూడా స్కూలు బాగానే చెప్తారు. కాకపోతే పోయిన సంవత్సరం ఏమైందంటే మా ఇంట్లో పరిస్థితులు మంచిగా లేక నేనైతే పిల్లల్ని హాస్టల్లో వేసిన. కానీ అక్కడ ఫుడ్ గిట్లా ఏం మంచిగా లేదు, అన్ని పురుగులు, అంత ఉసుకతో ఉన్నాయి, అన్నీ వెరైటీగా వెరైటీగా తిండి అయితే పెట్టేసిర్రు. కాకపోతే ఏంటంటే వేసిన కదా మధ్యలో తీసుకొస్తే ఎట్లుంటుంది అని చెప్పేసి ఆ సంవత్సరం అయితే పూర్తి అయితే వేయించిన. ఈసారి ఇక నాకు వేసేంత ధైర్యం లేదు, అందుకని చెప్పేసి ఇక్కడనే పంపిస్తున్న స్కూల్కి. అంటే అప్పుడు అమ్మ బాగోలేక నేను అటు ఇటు తిరుగుడు అయింది కదా, అందుకని చెప్పేసి వాళ్ళని హాస్టల్లో వేసిన అన్నట్టు. ఈసారి అయితే ఇక నా దగ్గరనే పంపించుకుంటున్నా. ఇక్కడనైతే ఇక పుట్టలు అయితే వేస్తుండు పిల్లల బుక్స్కు. వాళ్ళిద్దరికైతే వేసిండు. ఇవి లాస్ట్ అక్షయ్వి బుక్స్, నేనైతే వేయలేదు, వాళ్ళ డాడీ వేస్తుండు. నాకు అంతసేపు కూర్చొని వేసేంత ఓపికనైతే లేదు, అందుకని చెప్పేసి వాళ్ళ డాడీ వేస్తుండు. నేనేమో ఇంట్లో పని చేసుకుంటున్నా. బాగా టైం పడుతుంది కదా పుట్టలు వేసేసరికి, నాకు అంతసేపు కూర్చుంటే నడుములు నొస్తాయి, అందుకని చెప్పేసి నేనైతే వేయలేదు. వాళ్ళ డాడీ ఒక్కడే మెల్లగా వేసుకుంటూ ప్రశాంతంగా, ఎవ్వరం డిస్టర్బ్ చేయలేదు. అందుకని చెప్పేసి ఇక ముగ్గురికి వేసి ఇచ్చిండు. ఒకరికి వేస్తే ఒకరికి వేయకపోయినాం అనుకో మళ్ళీ వాళ్ళు తిట్టుకుంటారు, అందుకని చెప్పేసి ముగ్గురికి ఒక్కసారే కంప్లీట్ చేసి ఇచ్చేసిండు బుక్స్. పుట్టలు అయితే వేసేసి. నేను ఇది లాస్ట్కు ఒక చిన్న క్లిప్ అయితే తీసిన.
నేను అసలు వీడియో తీసుడు స్టార్టింగ్ నుండి మర్చిపోయినా, లాస్ట్కు నా పని మొత్తం అయిపోయినాక కొంచెం అయితే వీడియో తీసిన అంతే. మంచిగా నీట్గా చేస్తుండు. ఇక వాళ్ళకు ఇక కొత్త బుక్కులు అంటే పుట్టలే గుర్తుకొస్తాయి కదా ఎవరికైనా ఫస్ట్, ఎవరికైనా సరే ఫస్ట్ పుట్టలే గుర్తుకొస్తాయి. ఇక్కడనైతే ఇక మేమైతే బీరకాయ కూర వండినాం. బీరకాయ కూర ఏంటంటే మొత్తం ఇట్లా పప్పు మొత్తం ఎప్పుడు మెత్తగానే వండుకుంటాం కదా, ఈసారి ఎందుకో బీరకాయ పప్పు పొడి పొడిగా వేసిన అన్నట్టు. ఇక ఇక్కడనైతే నేను అన్నం పెట్టుకొని అయితే తింటున్నా. సో మా వీడియో నచ్చుతుంది అనుకుంటున్నా. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఫస్ట్ ఇదే చెప్పినా లాస్ట్ కూడా ఇదే చెప్తున్నాను మాత్రం అనుకోకండి. సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. సబ్స్క్రైబర్స్ చాలా ఏంటి నో సబ్స్క్రైబర్స్ అవుతారు, ఎక్కువ అయితే లేరు, తక్కువ అయిపోతుర్రు మళ్ళీ. అంటే నా వీడియోస్ పోవట్లేదు అంటే నేను ఎక్కువ వీడియోస్ పెడతలేను కాబట్టి అట్లా అవుతుంది.